వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
అంటే ల్యాండ్ ఎవరైతే ఉంటారో రెండు సంవత్సరాలు మించి కనుక స్థలం ఖాళీగా ఉంటే కనుక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంఆర్ఓ తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్ అంటారు?
ఈ చట్టం Land Titling Act twenty twenty two అనేది ప్రజా వ్యతిరేక చట్టం, రైతు వ్యతిరేక చట్టం. ఏ విధంగా అయితే మూడు రాజధానుల యాక్ట్ని రిపీల్ వాళ్ళు క్యాన్సిల్ చేశారో అదేవిధంగా ఈ చట్టాన్ని ఇమ్మీడియట్గా క్యాన్సిల్ చేయాలి. అలాగే జీవో నెంబరు ఫైవ్ ట్వెల్వ్ కూడా ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో చాలా క్లియర్గా లెజిస్లేటివ్, జ్యుడిషియరీ అలాగే ఎగ్జిక్యూటివ్ అథారిటీస్ గురించి చెప్పింది. అంటే శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ అనేవి మూడు అంగాలు ముఖ్యమైనవి ఉన్నాయి. శాసనశాఖ శాసనాలు చేస్తే కార్యనిర్వాహక శాఖ శాసనాలు ఇంప్లిమెంట్ చేస్తుంది, న్యాయశాఖ ఎంతవరకు ఆ శాసనాలు కరెక్ట్ అనేది ఇంటర్ప్రిట్ చేస్తుంది అనేది ఉంది. ఇక్కడ ఈ వ్యవస్థను చూసుకుంటే కనుక ఈ శా ఈ కార్యనిర్వాహక శాఖ, శాసనశాఖ రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నా కానీ న్యాయశాఖని మాత్రం ఒక పథకం ప్రకారం నిర్వీర్యం చేస్తున్నారు. ఎప్పుడైతే స్టేషన్ బెయిల్స్ యొక్క వ్యవస్థను స్థాపించారో, ఎప్పుడైతే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి యాక్ట్లు పెట్టారో, అలాగే రకరకాల యాక్ట్ల వల్ల ఏమవుతుందంటే దీనివల్ల మెల్లిమెల్లిగా జ్యుడిషియరీ ఇంపార్టెన్స్ తగ్గించేసి మెల్లిమెల్లిగా అధికారుల చేతిలో అధికారం వెళ్ళిపోతే అది చాలా దారుణమైన, ప్రజాస్వామ్యంలో దారుణమైన వ్యవస్థ. ఎందుకంటే దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇక్కడ జడ్జీలు ఉన్నారండి, ప్రతి కోర్టులో జడ్జీలు కూడా వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కేవలం న్యాయస్థానాల్లో వాళ్ళు తీర్పులు ఇవ్వడానికి మాత్రమే ఉన్నారు. అలాగే న్యాయవాదులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు కేవలం న్యాయ వృత్తి చేయడానికే ఇన్ని వేల లక్షల మంది డెడికేట్ అయిపోయి న్యాయ న్యాయపరంగా చేయడానికి ఉన్నారు. అది మన రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మెల్లిమెల్లిగా సివిల్ సివిల్ జడ్జి జ్యూరిడిక్షన్ మొత్తం తీసేసి ఈ సివిల్ కేసులన్నీ కూడా ఆ ఎంఆర్ఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర పెడితే ఏమవుతుందంటే వాళ్ళు ప్రభుత్వ అధికారులు, వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి. వాళ్ళు అది కాకుండా వాళ్ళకి రెవెన్యూ వర్క్స్ చాలా ఉంటాయి, వాళ్ళకి సవా లక్ష వర్క్లు ఉంటాయి. అందులో ఇది ఒకటి యాడ్ చేయడం వల్ల ఇన్ని ఇన్ని వేల మంది న్యాయవాదులు ఉండి, ఇన్ని వేల మంది న్యాయమూర్తులు ఉండి, ఇన్ని వందల కోట్లు ఉండి, ఇన్ని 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 వందల సివిల్ కోర్ట్స్ ఉన్నా కూడా న్యాయం ఇంకా జరగట్లేదు, సత్యన్యాయం జరగట్లేదు అని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? న్యాయ ఇక్కడ కోర్టుల్లో సరైన సిబ్బంది లేరు, సరిగ్గా న్యాయమూర్తులు అపాయింట్ చేయకుండా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా తగ్గించేసి కేవలం కొంతమంది ఒక గుప్పెడు ఎంఆర్ఓలు, జాయింట్ కలెక్టర్లు ఆధీనంలో మొత్తం వ్యవస్థ అంతా పెట్టేస్తే న్యాయం ఎప్పుడు జరుగుతుంది? అది కాకుండా సామాన్యుడికి అన్యాయం జరిగితే అతను రెవెన్యూ కోర్టుకు వెళ్ళి అతను పెట్టిన తర్వాత అక్కడ వాళ్ళు చెప్పిందే వేదం. ఇక్కడ ట్రయల్ కానీ, ఇక్కడ ఎవిడెన్స్ కానీ ఇటువంటి ఏం పెద్ద ప్రక్రియ కూడా లేకుండా కేవలం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ఒత్తిడితో ఇచ్చే వాళ్ళ యొక్క టైటిల్ని కన్ఫర్మ్ చేసుకోవాలా. ఆ టైటిల్ని ఆ టైటిల్ని క్వశ్చన్ చేయాలంటే ఏమవుతుందంటే ఆ టైటిల్ కోసం హైకోర్టుకి వెళ్ళాలి. ఈ మామూలుగా జిల్లా కోర్టులోనే ఇంత డిలే జరుగుతున్న బాధపడుతున్నప్పుడు హైకోర్టుకి వెళ్ళి అంత డబ్బు ఖర్చు పెట్టి హైకోర్టులో కూడా చాలా తక్కువ మంది న్యాయమూర్తులు, అంత తక్కువ మంది న్యాయమూర్తులు ఇన్ని లక్షల కేసులు, ఇప్పుడు ఈ కేసులు కూడా అక్కడికి వెళ్తే న్యాయం జరుగుద్దా అంటే వాళ్ళ జీవితకాలంలో వాళ్ళు న్యాయం పొందని విధంగా లిటిగేషన్లోనే కక్షిదారులు చచ్చిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏదో మా న్యాయవాదులకి ఏదో అన్యాయం జరుగుతుంది, మాకు ఏదో కేసులు రావు అనేది ఇక్కడ లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ వ్యవస్థలో అన్యాయం జరుగుతున్నప్పుడు మొట్టమొదటిగా క్వశ్చన్ చేయాల్సిన అధికారం, హక్కు కానీ బాధ్యత కానీ న్యాయవాది మీద ఉంది. భారత స్వాతంత్ర సంగ్రామం కానుండి ప్రతిసారి కూడా న్యాయవాదులే ముందుండి వాళ్ళు ప్రజల సమస్యల మీద పోరాడతారు. కాబట్టి ఇప్పుడు ఇది ప్రజా సమస్య, ఎందుకంటే ప్రజలకి అన్యాయం జరుగుతుంది, వాళ్ళ యొక్క ఆస్తుల మీద దాడి జరుగుతున్న విధంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైతే డిస్ప్యూట్ వచ్చిందో ఆ డిస్ప్యూట్ని మీరు కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం కానీ, లేకపోతే కోర్టుకు వెళ్ళి స్పెసిఫిక్ రిలీఫ్ యాక్ట్ కింద టైటిల్ డీడ్గా డిక్లేర్ చేయడం అన్న కానీ, ఇలా రకరకాల న్యాయ ప్రక్రియలన్నీ ఆగిపోయి కేవలం అక్కడ కేవలం రెవెన్యూ రెవెన్యూ అథారిటీస్ మాత్రమే డిసైడ్ చేసే విధంగా ఉంది. కాబట్టి ఇది న్యాయపరంగా కూడా కరెక్ట్ కాదు. ఇది అందుకోసం ఇటువంటి చట్టాన్ని ఇమ్మీడియట్గా రిపీల్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి న్యాయవాదులు చెప్తున్న ఈ మాటల్ని ప్రజలందరికీ మేము ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ఇది కేవలం న్యాయవాదుల సమస్య కానే కాదు, ఇది ప్రజల సమస్య, సన్నకారు చిన్నకారు రైతుల సమస్య, ఇది సామాన్యుడి సమస్య, ప్రతి ఒక్క సివిల్ డిస్ప్యూట్లో ఇన్వాల్వ్ ఉండడం సమస్య. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి అంగుళం కూడా సివిల్ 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 నేచర్కే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి సమస్యగా భావించాలి. ఈ లిటిగేషన్ కనుక ఇప్పుడు ఈ కొత్త యాక్ట్ వల్ల ఇంప్లిమెంట్ అయితే కనుక ఎంత దారుణంగా జరుగుతుందంటే చాలా దారుణంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమే రాకు కాకుండా సివిల్ డిస్ప్యూట్స్ కూడా పెరిగిపోయి, అసమానతలు పెరిగిపోయి, కేవలం రాజకీయ పలుకుబడితోటి కేవలం పైరవీదారుల వల్లనే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే న్యాయవాద న్యాయమూర్తులు అనేసరికి న్యాయమూర్తుల మీద ఎవరి ఒత్తిడి ఉండదు, వాళ్ళు ఇండిపెండెంట్గా జ్యుడిషియరీ ఉంటుంది. ఇండిపెండెన్సీ జ్యుడిషియరీగా ఉన్నప్పుడు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎవరో ఇంకోళ్ళ కింద ఉద్యోగం చేసేవాళ్ళు కానీ ఎవరో వేరే వేరే వందలాది బాధ్యతలతో పాటు ఈ బాధ్యత కూడా ఇవ్వడం అనేది జరిగితే కనుక ఇది న్యాయం జరగదు. కాబట్టి ఇది చాలా డేంజరస్ యాక్ట్గా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని ఉపసంహరించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా కలిసికట్టుగా మేమందరం డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఇమ్మీడియట్గా ఈ యాక్ట్ని రిపీల్ చేయండి, అలాగే జీవోని ఉపసంహరించుకోండి. కోర్టులు చేయాల్సిన వాళ్ళు కోర్టులు చేయాలా, అధికారులు చేయాల్సిన వాళ్ళు అధికారులు చేయాలా, ఎమ్మెల్యేలు ఎంపీలు లెజిస్లేటివ్ వాళ్ళు చేయాల్సిన వాళ్ళు వాళ్ళు చేయాలి. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేయాలా, ఎవరి పరిధిలో వాళ్ళు ఉన్నాయి. మా పరిధిలో మీరు రాకండి, మీ పరిధిలో మేము రానప్పుడు మా పరిధిలోకి వచ్చి మా అధికారులు మీరు తీసుకొని ప్రజలకు అన్యాయం చేయొద్దని ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం.
ఇప్పటికీ అంటే ఎవరైతే ఉన్నారో అధికారులు, ఇప్పుడు లాయర్లు చేయాల్సిన పని అయితే మాత్రం అధికారులు కొంతమంది అధికారులు చేయి చిక్కించుకొని ఆ ప్రజల యొక్క సొమ్ముని చేయి చిక్కు చేయి చిక్కోవాలని చెప్పేసి ఇప్పటికే చాలా మంది లాయర్లు ఇప్పటికే చెప్తున్నారు. సో అసలు దీనిపైన క్లారిటీగా అసలు ఏం జరుగుతుంది, అసలు దీనిపైన ఏముందో అసలు ప్రజలకు క్లియర్గా అర్థం కావాలంటే ఫస్ట్ పిన్ పాయింట్ నుంచి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ యాక్ట్ ఉందని చెప్పేసి ప్రజలకి ఇంకా క్లారిటీగా తెలియలేదు. అంటే మీరు బాయ్కట్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు మాత్రం తెలుస్తున్నాయి తప్పితే ఇంతవరకు క్లియర్గా ఎవరికి తెలియదు. అసలు ప్రజలకి తెలుసుకోవాల్సిన పాయింట్లు ఏంటి?
ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ టూలో మన వైసీపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అది కేవలం వాళ్ళ తాలూకా అనుచరులకి, భూ కబ్జాదారులకి, ఎవరైతే అన్యాయంగా అక్రమంగా ఆర్జిస్తారో వాళ్ళ కోసం తీసుకొచ్చిందే కానీ సాధారణంగా పేద ప్రజల కోసం మాత్రం కాదు. ఎందుకంటే ఆ సెక్షన్లో ప్రతి సెక్షను అందులో సబ్జెక్ట్ చెప్తున్నాను, సెక్షన్ థర్టీ ఫైవ్లోని క్లియర్గా రాశారు. టైటిలింగ్ ఆఫీసర్ తాలూకా పర్వ్యూ ఏంటంటే ఆయన ఎనీ డాక్యుమెంట్ కావస్తే ఆయన సిపిసి ప్రకారం వెళ్ళొచ్చట, సిఆర్పిసి ప్రకారం వెళ్ళొచ్చు ఆయనకి అవసరమైతే. ఆయనకి అవసరం లేని విషయాలు సిపిసి సిఆర్పిసి ఏమి వెళ్ళవసరం లేదంట. Only natural justice natural justice follow అవ్వమంటారు. ఎక్కడ ఆయనకి సబ్జెక్ట్ ఇష్టం లేని సబ్జె సందర్భంలో రిమైనింగ్ అన్ని పార్ట్లు ఒక డాక్యుమెంట్ తేవాలన్నా, ఒక ఎవరినైనా విట్నెస్ సమన్ చేయాలన్నా, ఒక ఆర్డీఓ కోర్టు నుండి ఒక మనిషిని తాలూకా ఫైల్ తెమ్మనాలన్నా, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుండి ఏదైనా టైటిల్ డీడ్స్ తేవాలన్నా దాని ప్రకారం సిపిసిలోకి వెళ్ళొచ్చంట. ఎందుకంటే ఆయనకి అక్కడ ఉపయోగపడుతుంది కాబట్టి. దాన్ని అబ్జెక్షన్ చేస్తే, ఎనీ పాయింట్ మనం అబ్జెక్షన్ చేస్తే ఆ పాయింట్స్ అన్నీ సివిల్ కోర్ట్స్కి వెళ్ళాలంటే సివిల్ కోర్ట్ జ్యూరిస్డిక్షన్ లేదంట. థర్టీ ఎయిట్లో రాశారు, no civil court is having jurisdiction against the land titling officer. దాని మీద అప్లైడ్ అథారిటీ ఎవరంట? ఆర్డీఓ కానీ సీనియర్ జాయింట్ కలెక్టర్ కానీ ఆయన they will be appointed as government recommended candidates. వాళ్ళు గవర్నమెంట్ ఏది చెప్తే అదే చేస్తారు, అందరూ తెలిసిందే. ఒకవేళ వాళ్ళు చేయలేదనుకోండి, నేను చేయను, ఇది ఇల్లీగల్ పాయింట్, నేను చేయను అన్నాడు అనుకో, ఆయన ట్రాన్స్ఫర్ చేసేస్తారు. కాబట్టి ఆయనకు ఉపయోగపడే ఆఫీసర్లు అక్కడ పెట్టుకొని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా ఆయనకు కావాల్సిన పనులన్నీ చేయించుకొని, లేని పక్షంలో ఆయన ట్రాన్స్ఫర్ చేసేస్తారు. మనం ఎక్కడైనా పోండి, పేద సన్నకారు రైతులు, మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు. ఒక కేసు ఫైల్ చేయాలంటే ఎక్కడ ఫైల్ చేయాలంటే వాళ్ళ మీద హైకోర్టుకే జ్యూరిస్డిక్షన్ ఉంది. ఒక హైకోర్టుకి ఎక్కడ నుండి ఒక చిన్న సన్నకారు రైతు కానీ ఒక పేద వ్యక్తి హైకోర్టుకి వెళ్ళాలంటే ఒక సామెత ఉంది, అన్నం చల్ది కూడకంటే ఆవకాయ రేట్ ఎక్కువని. అక్కడ కేసుకి వెళ్ళాలంటే హైకోర్టుకి ఎవరు వెళ్ళగలరు? విజయవాడ వెళ్ళాలి, అక్కడ నలభై యాభై కిలోమీటర్ లోపలికి వెళ్ళి ఒక అడ్వకేట్ని పెట్టుకోవాలంటే ఎన్ని లక్షలతో కూడుకుంది. ఆయన కేసు ఫైల్ చేసి లిస్టులో రావాలంటే ఎంత ఖర్చుతో కూడుకుంది. ఒక సామాన్యమైన ప్రజలకి చాలా ఇబ్బంది. అందుకే మేము చెప్తుంది ఏంటంటే ఇది మా లాయర్ల సమస్య కాదు, ఎవరి సమస్య కాదు, పబ్లిక్ సమస్య. ఇన్ని యాక్ట్లు ఉన్నాయి, ఇన్ని చట్టాలు ఉన్నాయి, మళ్ళీ కొత్తగా చట్టం తేవాల్సిన అవసరం ఏంటి? అవసరమే లేదు అసలు. ఈ చట్టాలు లేకుండా ఉన్న చట్టాలను సమయంగా ఉపయోగించుకుంటే అసలు కోర్టుల తాలూకా జ్యూరిస్డిక్షన్ తీసిన అసలు జడ్జీలు తిరగబడాలి. నిజంగా హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు సోమోటో తీసుకోవాలి. అసలు మీకు ఎవరు ఇచ్చారు హక్కులు? మీరు గవర్నమెంట్ ప్రజలకు న్యాయం చేయమని మిమ్మల్ని ఎన్నుకుంటే కోర్టుల తాలూకా జ్యూరిస్డిక్షన్ ఎలా తీసేస్తారు మీరు? కోర్టులకే ఎటువంటి హక్కులు లేకుండా చేసేస్తారు. మీకు అసలు ఎవరు అధికారం ఇచ్చారని అసలు రాజకీయ నాయకులు ప్రజలు తిరగబడాల ఇటువంటి టైటిల్ తీసుకొస్తే ఇది క్లియర్గా తెలిసిపోతుంది. ఏమంటే రాజకీయం పులుగుతున్నారు, ఇది రాజకీయం హక్కు కోసం పోరాటం కాదు, పేద ప్రజలు అందరికి సంబంధించిన సబ్జెక్టు, పేద ప్రజల కోసం చేస్తున్న సబ్జెక్ట్ ఇది. ఇది అవసరమైతే ఎవరైతే పాస్ చేశారో ఆ గవర్నమెంట్లో ఉన్న వ్యక్తులు కూడా అవసరమైతే రిజైన్ చేసి మాతో పాటు కలిసి పేదలకు సహాయం చేయండి, పేదలకు తాలూకు కడుపు కొట్టొద్దు. ఇందు మూలంగా అందరూ తెలియజేస్తున్నాను.
సార్, ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేసుకొని ప్రభుత్వం అనుభవించాలనుకుంటుందే ఈ యాక్ట్ ద్వారా, అసలు మీరేమంటారు?
సింపుల్గా ఏమీ లేదండి. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే ఆల్రెడీ అన్ని వ్యవస్థలు కూడా ఆయన చేతుల్లో పెట్టుకున్నాడండి. జ్యుడిషియరీని మాత్రం పెట్టుకోలేకపోయాడండి. జ్యుడిషియరీని పెట్టుకోలేకపోవడం వల్ల ఆయన జైలుకి వెళ్ళవలసి ఉంటుంది. నెక్స్ట్ పదవులను దిగిపోయినండి వేసేస్తారు, బొక్కలు వేసేస్తారు మనల్ని. అందుకనే ఇప్పుడు దాన్ని కూడా ఆయన చేతిలో తీసుకుందాము, ఒక రాజు కింద పరిపాలిద్దాం. ఎందుకంటే రాచరికం ఎలాగుంటుందండి, అన్ని పవర్స్ కూడా జ్యుడిషియరీ పవర్స్, అడ్మినిస్ట్రేషన్ అన్ని పవర్ రాజు చేతులు ఉంటాయి. అలాగా ఈ డెమోక్రటిక్లో చెల్లదు. ఈ డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఈ డెమోక్రటిక్ స్టేట్లోనే ఆయన రాచరిక వ్యవస్థలోకి వెళ్ళిపోయి ఆ విధంగా మొత్తం అన్ని వ్యవస్థలు కూడా ఆయన చేతిలో పెట్టుకుందామని ఆయన చూస్తున్నాడు. ఆ విధంగా ఏంటంటే ఆయన పాదయాత్ర టైంలో ఏం చేశాడంటే మొత్తం ఏరియాలు అన్నీ చూశాడు. ఎక్కడెక్కడ వేకెంట్ ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ ఎవరో ఊర్లో వెళ్ళిపోయారా, ఆ ఊర్లో లేని వాళ్ళందరూ అమెరికా ఇతర రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగరీత్యా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు ఎవరు రావట్లేదు ఇక్కడికి. సో ఆ ల్యాండ్లన్నీ కూడా గుర్తించాడు. పాదయాత్ర చేసింది అది ఆయన పైనే. అది చేసి ఇప్పుడు దాన్ని ఏంటంటే అన్ని తీసుకొని ట్వంటీ టూ ఏలో పెట్టాడు. అంటే గవర్నమెంట్ ల్యాండ్ కింద చూపించాడు. చూపించి అయితే గవర్నమెంట్ ల్యాండ్ అంటే ఎవడు ఆక్యుపై చేయడు కదా. అప్పుడు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు అవన్నీ ట్వంటీ టూ ఏలోని తీస్తాడు. వాళ్ళ కార్యకర్తలకు అందరికీ తీసుకెళ్ళి ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దీన్ని పెట్టి జ్యుడిషియరీ అయితే మళ్ళీ చెల్లదు కదా. అందుకని ఒక ఎంఆర్ఓ ఆయన క్యాండిడేట్ని ఒక కార్యకర్తను పడేస్తాడు, ఎంఆర్ఓ ఒక ఆర్డీఓ కార్యకర్తను పడేస్తాడు, అలా జాయింట్ కార్యకర్తను ఒక కార్య కార్యకర్తను పడేస్తాడు. ఆడి ద్వారా ఇవన్నీ చేయడం, మీ ల్యాండ్ నాకు, నా ల్యాండ్ ఇంకొకరికి, ఇంకొక ల్యాండ్ ఇంకొకరికి, వాళ్ళ కార్యకర్తలు రాయించేసుకొని తర్వాత దాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టుకొని, ఇప్పుడు మొన్న వాళ్ళకి ఏం చేశాడు, మన ఎంఆర్ఓ ఆఫీస్ తాకట్టు పెట్టేశాడు, అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ తాకట్టు పెట్టేశాడు, ఐటీఐ కాలేజ్ తాకట్టు పెట్టేశాడు, ఆంధ్ర యూనివర్సిటీ అమ్మేసుకున్నాడు. అలాగా ఈ ఈ విధంగా ఈ ల్యాండ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి రానున్న ఎలక్షన్ ఫండ్ కావాలి కదా, ఎందుకంటే మామూలుగా వీడికి ఎవడు ఓటేయడు. ఎందు అందుకనే ఆ ఫండ్ సంపాదించుకునేది ఏం చేస్తున్నాడు, ఈ ల్యాండ్స్ అన్నీ కూడా కొండల్ని గుట్టల్ని ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయో, ఎవరైతే రావట్లేదో, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఆ విధంగా అటువంటి ల్యాండ్లన్నీ గుర్తించాడు. పాదయాత్ర టైంలో ఆయన చేసిన పని అది. మా మేము అనుకున్నాం మా కోసం తిరిగేస్తున్నాడేమో, ప్రజల కోసం తిరిగేస్తున్నాడేమో అనుకున్నాం మేము. ఆయన అది కాదు, ఆయన టార్గెట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ముప్పై సంవత్సరాల పాటు నేనే కింగ్ని అనే చెప్పి.
సో జనరల్ గా ఏదైనా ఒక యాక్ట్ తేవాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. నార్మల్ ప్రజలకు ఉపయోగపడే యాక్ట్ ఏదైనా సరే తేవాలంటే కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది. అంతెందుకు నిర్భయ కేసు క్లియర్ అవ్వాలంటే ఇన్ని సంవత్సరాలు సాగుతుంది కదా. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎప్పుడు అసలు అమలు చేశారు, ఎప్పుడు అమల్లోకి వచ్చింది, అసలు ఎప్పుడు ఈ బుక్ పబ్లిష్ చేశారు అనేది ఒక చిన్న డౌట్.
అది యాక్చువల్గా అమ్మా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇది యాక్చువల్గా ఫస్ట్లో ఆస్ట్రేలియాలోని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోని ట్రావిస్ అని ఆయన ఈ టైటిల్ తీసుకొచ్చాడు. యాక్చువల్లీ ఇది యాక్ట్ అయితే కరెక్ట్, మంచిది.
కానీ మా వాడు మా జగన్మోహన్ రెడ్డి అలా వెళ్ళడు కదా, ఆయన వెనక నుంచి వస్తాడు, రివర్స్ క్యాండిడేట్ కదా. అందుకని అది ఆయ- ఆయన పెట్టింది అయితే మంచిది. దానివల్ల ఎనభై కంట్రీలు బాగుపడ్డాయి. ఎందుకంటే ఆ- వాళ్ళు ఏం చేశారు, ప్రభుత్వ స్థలాలను తీసుకొచ్చి వ్యక్తులకి ఇచ్చి టైటిల్ ఇచ్చారు. వాళ్ళ ఉద్దేశం అది. అంటే ప్రభుత్వ ల్యాండ్ వేకెంట్గా ఉండిపోయింది, ఎందుకు అలా వేస్ట్గా ఉండడం, పేద ప్రజలకు ఇద్దామని చెప్పేసి ఈ ట్యాక్ట్ని ట్రావిస్ అని ఆయన ఆస్ట్రేలియాలోనే ఆయన సోషల్ రిఫార్మర్ అనమాట. ఆయన తీసుకొస్తే అది ఎనభై కంట్రీలు ఫాలో చేసి అది చేశారు. ఇది బాగుందని చెప్పేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఈ యాక్ట్ని తీసుకొచ్చారు యాక్చువల్గా. కానీ తర్వాత ఆ కంట్రీస్కి మన కంట్రీకి ఇది సెట్ అవ్వదు. ఎందుకంటే మన పెద్ద డెమోక్రటిక్ కంట్రీ, ఎందుకంటే ప్రతి దానికి మనకి ఎ- ఎవడికి వచ్చినట్టు ఫాలో అవ్వచ్చు. ఆ విధంగా దీన్ని తీసుకెళ్ళి మంచిదాన్ని తీసుకొచ్చి చెడ్డదాన్ని చేసుకొచ్చి పెడితే మన్మోహన్ సింగ్ గారు క్యాన్సిల్ చేస్తారు. తర్వాత నీతి ఆయోగ్ ద్వారా భా భారత ప్ర- ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. అయితే వాళ్ళు అన్ని రాష్ట్రాలకి మ, పంపించారు. ఇది ఎలా పెడదాం అనుకున్నాం, మీరు ఎవరెవరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అడిగితే భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఏడు రాష్ట్రాలు యాక్సెప్ట్ చేయలేదు. రెండు రాష్ట్రాలు యాక్సెప్ట్ చేసాయి. అంటే మహారాష్ట్ర ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి. మహారాష్ట్ర కూడా ఇది బాగోలేదు, ఇరవై ఏడు మంది కాదంటప్పుడు ఇందులో ఏదో బా చెడు ఉంటుంది, అందుకని చెప్పి వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. మనోడు ఏ వన్ కదా, ప్రతి వన్ దాంట్లో ఏ వన్ కదా, ఏ వన్ దొంగ, ఏ వన్ భూమి భూ భూదోపిడీదారుడు, ఏ వన్ కొల్లగొట్టదారుడు, ఇవన్నీ ఇందులో కూడా ఏ వన్ కావాలి ఆయనకి. ఎందుకంటే ఏ వన్ అవ్వాలని చెప్పేసి ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి పేద ప్రజల స్థలాలన్నీ దోసేసుకొని బ్యాంకులో తాకట్టెట్టుకొని ఆ ఒక ముప్పై సంవత్సరాలు పరిపాలిద్దాం అనుకున్నా. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీకు ఒక విషయం చెప్తున్నాము, మీరు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఏ ఆర్టికల్ మూడు వందల ఏ క్లియర్గా చెప్తుంది, రైట్ టు ప్రాపర్టీ. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా, భారతదేశంలో నివసించిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా భూమి మీద హక్కు ఉంటుంది.